Nellore నగరంలోని స్థానిక కలెక్టర్ కార్యాలయం నందు దళిత సంఘర్షణ సమితి అధ్యక్షులు ఎస్ మల్లి కలెక్టర్కు వినతి పత్రం అందజేస్తూ ప్రభుత్వంలో ఎస్సీ ఎస్టీ కార్పొరేషన్లు నిర్వీర్యం చేశారని, కావున నూతన ప్రభుత్వం ఎస్సీ ఎస్టీ కార్పొరేషన్ అలాగే ఎస్సీ ఎస్టీ కార్పొరేషన్ ద్వారా అర్హులకు రాయితీలు అందించాలని, అట్టడుగు వర్గాలైన ఎస్సీ ఎస్టీ ప్రజలను ఆదుకోవాలని, నూతన ప్రభుత్వం వెంటనే ఎస్సీ ఎస్టీ కార్పొరేషన్ ఏర్పరిచి నిధులు విడుదల చేయాలని ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తూ వినతిపత్రం అందజేశారు. ఈ కార్యక్రమంలో దళిత సంఘర్షణ సమితి కార్యకర్తలు, నాయకులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
దళితులకు సంబంధించి ఒక కలెక్టర్ గారికి ఒక అర్జీ ఇచ్చాం. సార్, ఎస్సీ ఎస్టీ కార్పొరేషన్లు అన్నీ కూడా మూతేసినారు జగన్ రెడ్డి పరిపాలనలో. కాబట్టి వాటికి ఎన్నో వందల వేల కోట్ల రూపాయలు అమ్మఒడికి వాటికి వీటికి వేశారు. కాబట్టి ఇప్పుడు ఈ చంద్రన్న కూడా ఇదే పథకాలను మాత్రం అనుసరిస్తే మాత్రం బాగుండదు. మా ఎస్సీ ఎస్టీ కార్పొరేషన్లు అన్నీ కూడా ఓపెన్ చేసి ప్రతి ఒక్క చిన్న సన్నకారు రైతులకి అయితే నిరుద్యోగులకి అయితే అందరికీ రుణాలు ఇవ్వాలి. అది వేల కోట్ల రూపాయలు ఉన్న రాజ్యాంగబద్ధంగా వచ్చే డబ్బులు మీరు కూడా వేరే వాళ్ళకి కానీ వేసి వాళ్ళకి ఇవ్వాలా వీళ్ళకి ఇవ్వాలా అంటే మాత్రం అది కుదరదు సార్. ఇది మంచి పద్ధతి కాదు. మా ఎస్సీ ఎస్టీ కార్పొరేషన్ రుణాలు ఇవ్వకనే జగన్మోహన్ రెడ్డి ఓడిపోయాడు. కింద వర్గాలందరూ కూడా ఆయనకి ఓట్లు వేయలేదు. కాబట్టి మీరు కూడా ఇదే పద్ధతిని అనుసరించొద్దు. తప్పకుండా ఎస్సీ ఎస్టీ కార్పొరేషన్లను ఓపెన్ చేయాలి. అందరూ కూడా చిన్నకారుకి, రైతులకి, నిరుద్యోగులకి అందరికీ దాదాపు సంవత్సరానికి 150 ఆటోలు, 50 ట్రాక్టర్లు అన్నీ కూడా ఇనోవా కార్లు అన్నీ ఇస్తున్నారు సార్. ఆ ద్వారా నిరుద్యోగులు పాపం దాని మీద ఆధారపడి జీవిస్తున్నారు. అది కనీసం జగన్మోహన్ రెడ్డి వచ్చినప్పటి నుంచి ఇవ్వలేదు సార్. అవన్నీ మా డబ్బులు తీసి అమ్మఒడికి వేస్తున్నాడు. కాబట్టి ఇప్పుడు మా డబ్బులు ఉన్నటువంటి రాజ్యాంగబద్ధంగా కేంద్ర ప్రభుత్వం ద్వారా వేల కోట్ల రూపాయలు ఎస్సీ ఎస్టీ కార్పొరేషన్కి వచ్చే డబ్బులు, రాజ్యాంగబద్ధంగా వచ్చే డబ్బులు మాకే ఇవ్వాలి, మాకే ఈ సంక్షేమ పథకాన్ని ఏర్పాటు చేయాలని మేము కోరుకుంటున్నాం సార్. అందుకే కలెక్టర్ గారికి చెప్పి మా నిరసనని చంద్రన్న ప్రభుత్వానికి తెలియజేయమని, మాకు వెంటనే ఎస్సీ ఎస్టీ కార్పొరేషన్ ఓపెన్ చేయాలి, దాని ద్వారా మాకు అందరికీ సౌకర్యాలు కల్పించాలి. లేకుంటే దీని పెద్ద ఎత్తున రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన జరుగుతుంది సార్.